అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనకి సత్తయ్య గారు ఉన్నారు. సార్ వచ్చేసి మనకి వరికి వాడుతున్నారు, బెండకి, మన వంకాయ తోటకి, ఇలా కూరగాయలు కూడా apsa80 వాడుతున్నారు. సో అంతకుముందు తీసుకొని వాడారు, రిజల్ట్ మంచిగా అనిపించి ఇప్పుడు మళ్ళీ తీసుకొని వాడుతున్నమాట. ఒకసారి వారి మాటల్లోనే ఎట్లా అనిపించింది, అసలు ఎందుకు వాడుతున్నారు అని చెప్పేసి కనుక్కుందాం. సార్ నమస్తే అండి. సార్ మీరు ఇప్పుడు apsa80 దేని దేని వాడుతున్నారు?
పొలానికి, తోటకు.
పొలానికి వాడుతున్నారు, తోటకు వాడుతున్నారు. తోటకు అంటే ఇప్పుడు మనకి వంకాయకును దీనికి.
వంకాయకును ప్రస్తుతానికి తోట అయితే ఇదే.
ఓకే ఓకే. ఎట్లా అనిపించింది మీకు రిజల్ట్?
రిజల్ట్ మంచిగా అనిపించింది.
ఓకే. అంటే ఇప్పుడు మీకు వరికి ఏం కనిపించింది, ఇప్పుడు మీ తోటలకి ఏం కనిపించింది మీకు?
వరికి బలపు మందు వేయలేదు కదా ఇదివరకు.
ఓకే
నెల తర్వాత వేసే మందు రెండో మందుకి వేసినట్టేనే, అందుకొరకే రిజల్ట్ అనిపించిందని
ఓకే. అంటే అందరూ 2 సార్లు వేసారు, ఇంతవరకు మీరు ఒకటేసారి వేసారు అంతే. స్టార్టింగ్ వేసి ఇంతవరకు వేయలేదు.
వేయలేదు.
కానీ వాళ్ళకి మీకు తేడా కనబడుతుంది రిజల్ట్ అనేది.
కనబడదు. మందు ఏంది అట్లా లేవుగా పొలాలు. ఇప్పుడు మందు వేసినట్టే ఒక కోట తప్పుతుందని ఇది అప్పుడే కలిపినట్టు.
ఓ super super. Okay. ఇప్పుడు వీటి తోటలకి ఏం కనిపిస్తుంది మీకు?
తోటలకు చెట్టు షైనింగ్ ఉంటుంది, కాయ మంచిగా ఉంటుంది, గ్రోతింగ్ మంచిగా ఉంటుందని,
ఓకే, గ్రోత్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ వర్షాలు కాబట్టి ఎక్కువ కూడా మనకి ఏది మనకి మందు వేస్ట్ కాకుండా ఆపుతుంది అని చెప్పేసి.
వేస్ట్ కాకుండా గమ్లాగా ఆపుతుందని, పని చేస్తుందని వాడతాను.
ఓకే సరే సార్. అంటే ఇప్పుడు మీకు వరికి ఎక్కువ కనిపించింది మీకు రిజల్ట్ అనేది.
వరికి మొదటి మందులో వేసిన కదా, చల్లే మొదటి చల్లినా కాబట్టి.
అవునవును. ఓకే. అంటే దాంట్లో వేసినప్పుడు ఏంది, ఇప్పుడు ఆల్రెడీ అంతా కూడా మీ చుట్టుపక్కల అంతా కూడా 2 డోసు వేసారు, కానీ మీరు ఇంకా డోసు వేయలేదు. అంటే వాళ్ళకి మీకు ఇంకా తేడా కనబడుతుంది, మంచిగానే ఉంది మీది.
వేయలేదు, మంచిగా ఉన్నది అట్లా.
ఓకే ఓకే అండి. చూశారు కదండి, ఒకసారి చూడండి. ఇప్పుడు సార్ వాళ్ళు ఇదంతా స్ప్రే చేస్తున్నారు, అటు వంకాయ తోట, అటు మనకి వరికి కూడా.
ఈ పక్క పొలం చూపించరా, పొలం పొలం దీని చూపించి ఏం కాదు.
సో సార్కి వచ్చేసి మంచిగా ఉంది రిజల్ట్ అనేది. ఓకేనా, ఇది చూడండి ఒకసారి. ఇప్పుడు సార్ వాళ్ళది ఇది వచ్చేసి మనము దీనికి వాడారు వీళ్ళు. అంటే ఒకటో డోసు వేశారు అన్నమాట, నాటుతో పాటు ఫస్ట్ డోసులో వేశారు, ఇంతవరకు సెకండ్ డోస్ వేయలేదు.
అంటే తక్కువనే. ఎకరానా 15 కిలోలు యూరియా గంతే అల్లే.
సార్
ఎకరానా 15 కిలోలు యూరియాలో కలిపి చల్లిన గంతే.
ఓకే.
దొడ్డు మందు మొత్తానికి వేయలే.
దొడ్డు మందు వేయలేదు ఇంతవరకు.
వేయలే.
ఇప్పుడు ఇది వచ్చేసి మీ అన్న వాళ్ళది,
అన్న వాళ్ళ అన్న దొడ్డు మందు వేసిండు.
ఇది దొడ్డు మందు వేసింది ఆల్రెడీ. ఇప్పుడు సెకండ్ డోస్ అయిపోయింది. ఒకసారి చూడండి సార్, ఇది అంటే ఇది హైట్ చూడండి, పిలకలు చూడండి, మనకి షైనింగ్ కూడా అంత లేదు. చూడండి ఒకసారి ఎట్లా ఉంది అనేది చూడండి ఒకసారి, మడంతా కూడా ఎట్లా ఉంది. ఇప్పుడు ఇది చూడండి, మంచి పచ్చగా ఉంది, హైట్ ఉంది, మంచి షైనింగ్ కూడా మంచిగా ఉంది అనమాట ఇది అంతా కూడా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము నారుమడి దగ్గర నుంచి వాడినప్పుడు మన apsa80 వాడితే ఈ పిలకలు కూడా చనిపోవు. ఇందులో చూడండి అసలు అంటే ఉన్నాయి కానీ చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. ఇందులో చూడండి మొత్తము ఎంత చనిపోయాయి పిలకలు అనేది చుట్టుపక్కల.
ఓకేనా? ఇప్పుడు ఈ మడి కానీ, ఇప్పుడు ఈ పక్కన మడి కానీ ఇదంతా కూడా చూడండి ఒకసారి ఎట్లా ఉందనేది. ఇవి వాడలేదు, ఇది apsa80 అనేది వీళ్ళు అన్న వాళ్ళు వాడలేదు. ఇదంతా చూడండి మడి ఎట్లా ఉందనేది. ఓకేనా? హైట్ విషయంలో, పిలకల విషయంలో, పచ్చదనం విషయంలో ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓకేనండి. కంపల్సరీ అంటే ప్రతి ఒక్కరు కూడా apsa80ని వాడుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు మీరు పెట్టిన పెట్టుబడికి లాభం జరుగుతుంది అన్నమాట. ఓకే అండి. జై జవాన్, జై కిసాన్.